హాయ్ ఫ్రెండ్స్, హిందూ మతంలో అమావాస్యకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున పూర్వీకులను పూజించడం ద్వారా పితృదోషం తొలగిపోతుంది. ఈ రోజున ఉపవాసం, పూజలు, స్నానం మరియు దానానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. మౌని మరియు సోమవతి అమావాస్యలు అన్ని అమావాస్యలలో పెద్దవిగా పరిగణించబడతాయి. అన్ని అమావాస్యలలో వీటికి అత్యంత ప్రాధాన్యత ఉంది. సోమవతి అమావాస్య నాడు స్నానానంతరం పితృదేవతలను దానం చేయడం, పూజించడం వల్ల పూర్వీకుల అనుగ్రహం లభిస్తుంది. జీవితంలో సమస్యలు మరియు బాధలు నాశనం అవుతాయి. అన్ని పనులు వాటంతట అవే పూర్తవుతాయి. ఈసారి సోమవతి అమావాస్య ఎప్పుడు, పూజ విధానం మరియు నియమాలు తెలుసుకుందాం. హిందూ మతంలో అమావాస్యకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున అమావాస్య వ్రతాన్ని పాటించడంతో పాటు పూర్వీకులను పూజిస్తారు. వీటిలో సోమవతి అమావాస్య అతిపెద్ద అమావాస్యలలో ఒకటి. ఈసారి భాద్రపద మాసంలోని అమావాస్య సోమవారం 2 సెప్టెంబర్ 2024న వస్తుంది. సోమవతి అమావాస్య నాడు పవిత్ర నది స్నానం, దానానికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఈ రోజున పూర్వీకులను పూజించడం వల్ల పితృదోషం తొలగిపోతుంది. ఇందుకోసం ఉదయం స్నానం చేసిన తర్వాత దానం చేయండి. పూర్వీకులను పూజించిన తర్వాత వారికి ఆహారం తీసి గోవులకు పెట్టండి. ఇలా చేయడం వల్ల పూర్వీకులు సంతోషిస్తారు. జీవితంలో వచ్చే కష్టాలను దూరం చేస్తుంది. సోమవతి అమావాస్య నాడు ఈ పని చేయండి. ఈ పనిని సోమవతి అమావాస్య నాడు తప్పక చేయాలి. ఇది పూర్వీకులను సంతోషపరుస్తుంది మరియు అందరి కోరికలను నెరవేరుస్తుంది. అందుకోసం పుణ్యనదుల్లో స్నానం చేయాలి. ఈ రోజు దానం చేయండి. అలాగే పేదలకు మరియు అనాథలకు గౌరవం ఇవ్వండి. మీ పూర్వీకులకు తర్పణం మరియు పిండదానం అందించాలని నిర్ధారించుకోండి. ఈ రోజున పితృగాయత్రి మంత్రం లేదా ఒకరి పూర్వీకులకు అంకితం చేయబడిన ఇతర మంత్రాలను తప్పనిసరిగా జరిపించాలి. సోమవతి అమావాస్య నాడు పొరపాటున కూడా ఈ పనులు చేయకూడదు. వీటిలో ప్రధానంగా మాంసాహారం తినకూడదు, ఆల్కహాల్ తీసుకోకూడదు, శనగలు, పప్పులు, ఆవాలు మరియు ముల్లంగి తినవద్దు. ఈ రోజున వృద్ధులను లేదా పేదవారిని అగౌరవపరచవద్దు. కోపం తెచ్చుకోవడం మానుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.